ఎటువంటి పిండి, పాలు, పంచదార లేకుండా ఎంతో హెల్తీగా, టేస్టీగా, ఈజీగా ఇంట్లోనే మనం ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ప్రిపేర్ చేయడానికి మనకి ఎక్కువ సమయం కూడా పట్టదు. ఒక బౌల్లోకి పాలపొడిని వేసుకోవాలి. దీంట్లో వేయించిన జీడిపప్పును వేసుకోవాలి. కరిగించుకున్న నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాలపొడిలో స్వీట్ ఉంటుంది కాబట్టి మనం ఎటువంటి పంచదార కానీ, బెల్లాన్ని కానీ, తేనెను కానీ వాడాల్సిన అవసరం లేదు. ఆ స్వీట్నెస్ మనకి సరిపోతుంది. ఇంట్లో సున్నుండలు చేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే నెయ్యిని యాడ్ చేసి కలుపుకుంటామో దీనికి కూడా అదే విధంగా కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా హెల్తీగా ఉండే స్వీట్. అప్పటికప్పుడు ఈజీగా ఐదు నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వెంటనే ఇటువంటి స్వీట్ చేసి పెట్టిస్తే చాలా ఇష్టంగా తింటారు. సో చెక్ చేసుకుంటే నెయ్యి సరిపోయింది అనుకుంటే ఇంకా ఆపేసి చక్కగా లడ్డూలు చుట్టేసుకోవడమే. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన స్వీట్ లడ్డూలు రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.